అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
హైదరాబాద్లో దారుణం, ఇద్దరు పిల్లలను కత్తితో నరికి తల్లి ఆత్మహత్య. హైదరాబాద్ శివారులోని గాజులరామారం బాలాజీ లేఅవుట్లోని సహస్ర మహేష్ హైట్స్ అపార్ట్మెంట్లో ఏప్రిల్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు గురువారం సాయంత్రం విషాదకర ఘటన చోటు చేసుకుంది. ఓ తల్లి తన ఇద్దరు కుమారులను కొబ్బరిబొండం కత్తితో నరికి చంపి అనంతరం ఆరో అంతస్తు నుంచి దూకి ఆత్మహత్య చేసుకుంది. ఈ ఘటనకు అనారోగ్య సమస్యలు, మానసిక ఒత్తిడి కారణమని సూసైడ్ నోట్ ఆధారంగా పోలీసులు భావిస్తున్నారు. ఘటన వివరాలు: ఖమ్మం జిల్లా సత్తుపల్లికి చెందిన గండ్ర వెంకటేశ్వర్రెడ్డి ముప్పై ఎనిమిది, తేజస్విని ముప్పై మూడు దంపతులు నాలుగేళ్ల క్రితం జీవనోపాధి కోసం హైదరాబాద్కు వచ్చారు. వీరికి హర్షిత్ రెడ్డి ఏడు, ఆశిష్ రెడ్డి నాలుగు అనే ఇద్దరు కుమారులు ఉన్నారు. వెంకటేశ్వర్రెడ్డి ఫార్మా కంపెనీలో ఉద్యోగిగా పనిచేస్తున్నారు. గురువారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో వెంకటేశ్వర్రెడ్డి డ్యూటీకి వెళ్లగా తేజస్విని తన కుమారులపై వేట కొడవలితో విచక్షణారహితంగా దాడి చేసింది. హర్షిత్ అక్కడికక్కడే మృతి చెందగా తీవ్రంగా గాయపడిన ఆశిష్ను ఆస్పత్రికి తరలిస్తుండగా మరణించాడు. అనంతరం తేజస్విని అపార్ట్మెంట్ ఆరో అంతస్తు నుంచి దూకి ఆత్మహత్య చేసుకుంది. సూసైడ్ నోట్లో వివరాలు: సంఘటనా స్థలంలో పోలీసులు ఆరు పేజీల సూసైడ్ నోట్ను స్వాధీనం చేసుకున్నారు. ఈ నోట్లో తేజస్విని తన మానసిక ఒత్తిడి, అనారోగ్య సమస్యల గురించి పేర్కొంది. ఆమెకు కంటి చూపు సమస్యతో పాటు ఇద్దరు పిల్లలకు శ్వాసకోశ ఇబ్బందులు, కంటి సమస్యలు ఉన్నాయని తెలిపింది. పిల్లలకు రెండు మూడు గంటలకు ఒకసారి కంటి డ్రాప్స్ వేయాల్సి ఉండేదని, ఈ పరిస్థితులు ఆమెను తీవ్ర డిప్రెషన్లోకి నెట్టాయని సూసైడ్ నోట్లో రాసినట్లు పోలీసులు తెలిపారు. అలాగే ఆమె భర్తతో కొంత కోపంగా ఉన్నట్లు, వారి మధ్య తరచూ కుటుంబ కలహాలు జరిగేవని స్థానికులు చెప్పారు. పోలీసుల దర్యాప్తు: జీడిమెట్ల పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించి మృతదేహాలను పోస్ట్మార్టం నిమిత్తం ఆస్పత్రికి తరలించారు. స్థానికులు, కుటుంబ సభ్యులను విచారించగా తేజస్విని మానసికంగా కుంగిపోయి ఉన్నట్లు తెలిసింది. కుటుంబ కలహాలు, పిల్లల అనారోగ్య సమస్యలు ఆమెను ఈ దారుణ నిర్ణయం వైపు నడిపాయని పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. కేసు దర్యాప్తు కొనసాగుతోంది. సామాజిక ప్రభావం: ఈ ఘటన హైదరాబాద్లో తీవ్ర కలకలం రేపింది. ఎక్స్ పోస్టులలో ఈ ఘటనపై విస్తృతంగా చర్చ జరిగింది. చాలామంది తేజస్విని మానసిక సమస్యలు, పిల్లల అనారోగ్యం వల్ల ఈ చర్యకు పాల్పడినట్లు పేర్కొన్నారు.
ఈ సంఘటన మానసిక ఆరోగ్యం, కుటుంబ సమస్యలపై అవగాహన పెంచాల్సిన అవసరాన్ని తెలియజేస్తోంది. సూచనలు: ఒకటి, మానసిక ఆరోగ్య సహాయం. మానసిక ఒత్తిడి, డిప్రెషన్ లక్షణాలు కనిపిస్తే వెంటనే కౌన్సెలింగ్ లేదా మానసిక వైద్య సహాయం తీసుకోవాలి. హైదరాబాద్లో నిమ్హాన్స్, రోష్ని హెల్ప్ లైన్ ఎనిమిది ఒకటి నాలుగు రెండు సున్నా సున్నా రెండు ఎనిమిది మూడు మూడు వంటి సంస్థలు సహాయం అందిస్తాయి. రెండు, కుటుంబ సమస్యల పరిష్కారం. కుటుంబ కలహాలను సామరస్యంగా పరిష్కరించుకోవడానికి మధ్యవర్తులు లేదా కౌన్సెలర్ల సహాయం తీసుకోవచ్చు. మూడు, అనారోగ్య సమస్యల నిర్వహణ. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఉన్నవారు రెగ్యులర్ వైద్య చికిత్స, కుటుంబ సహకారంతో ఒత్తిడిని తగ్గించుకోవాలి. నాలుగు, సామాజిక అవగాహన. మానసిక ఆరోగ్యం, కుటుంబ సంబంధాలపై సమాజంలో అవగాహన కల్పించే కార్యక్రమాలు నిర్వహించాలి. ఐదు, ప్రభుత్వ సహాయం. తెలంగాణ ప్రభుత్వం మానసిక ఆరోగ్య సేవలను బలోపేతం చేయాలి. గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో హెల్ప్లైన్లను విస్తరించాలి.